హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీకు heartfelt welcome to my YouTube channel. Me favourite cinema updates, trailer breakdowns మరియు ఎంటర్టైన్మెంట్ డోస్ కోసం మీరు సరైన ప్లేస్లో ఉన్నారు. మీరు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీకు ఇక్కడ ఒక అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. So let's jump into today's video. ఈరోజు మనం చర్చించబోతున్నది హిట్ త్రీ మూవీ ట్రైలర్ గురించి. రెడీనా అయితే let's get started. Hit three trailer గురించి మాట్లాడే ముందు ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ చూద్దాం. హిట్ సిరీస్ అంటే తెలుగు సినిమా లవర్స్కి ఒక స్పెషల్ ప్లేస్ ఉంది. హిట్ the first కేసులో Vishwak Sen, hit the second కేసులో అడివి శేష్ ఎర్రగదీసిన తరువాత ఇప్పుడు హిట్ త్రీలో నాచురల్ స్టార్ నాని విచ్చేస్తున్నాడు. ఈ సిరీస్ని డైరెక్ట్ చేస్తున్న శైలేష్ కొలను మనకి ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడంలో నెంబర్ వన్ అని చెప్పాలి. సో ఈ ట్రైలర్ గురించి ఒక్కొక్క సీన్ని బ్రేక్ డౌన్ చేస్తూ చూద్దాం. ముందుగా ట్రైలర్ ఓపెనింగ్ షాట్ గురించి మాట్లాడాలి. ఒక డార్క్ ఇంటెన్స్ వైబ్తో ట్రైలర్ స్టార్ట్ అవుతుంది. నాని క్యారెక్టర్ అర్జున్ సర్కార్ ఒక రూత్లెస్ కాప్గా కనిపిస్తాడు. ఒక క్రిమినల్ ఈ భూమి మీద రెండు చోట్ల మాత్రమే బతకాలి, ఆరు అడుగుల సమాధిలో లేదా పది అడుగుల జైలులో అనే డైలాగుతో ట్రైలర్ మొదలవుతుంది. ఈ ఒక్క లైన్తో అర్జున్ సర్కార్ క్యారెక్టర్ ఎంత బ్రూటల్గా ఉంటుందో సెట్ చేసేస్తుంది. ఈ డైలాగ్లో Nani voice modulation, screen presence సూపర్బ్గా ఉన్నాయి. ట్రైలర్లో సెకండ్ ఇంపార్టెంట్ ఎలిమెంట్ ఏంటంటే స్టోరీ లైన్. ఒక చిన్న తొమ్మిది నెలల బేబీని కాపాడే మిషన్లో అర్జున్ సర్కార్ ఉంటాడు. ఒక తల్లి తన బిడ్డ కోసం ఏడుస్తూ అర్జున్ని సహాయం అడిగే సీన్ ఎమోషనల్గా కనెక్ట్ అయింది. ఇక్కడ నుంచి ట్రైలర్ ఒక రోలర్ కోస్టర్ రైడ్లా మారిపోయింది. యాక్షన్, సస్పెన్స్, థ్రిల్ అన్నీ కలిపి ఒక ప్యాకేజ్లా ఉంటుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఈ ట్రైలర్లో విజువల్స్, సినిమాటోగ్రఫీ హ్యాండిల్ చేసిన సాను జాన్ వర్గీస్ మనకి ఒక విజువల్ ట్రీట్ ఇచ్చాడు. విశాఖపట్నం, హైదరాబాద్, జమ్మూ కాశ్మీర్లో షూట్ చేసిన సీన్స్ అద్భుతంగా ఉన్నాయి. ప్రతి ఫ్రేమ్లో ఒక డీటెయిల్ అయితే ఉంది. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ బ్యాక్ డ్రాప్లో యాక్షన్ సీక్వెన్స్లు గూస్ బంప్స్ తెప్పిస్తాయి.
ఇప్పుడు యాక్షన్ గురించి మాట్లాడితే హిట్ త్రీ ట్రైలర్‌లో యాక్షన్ సీక్వెన్స్‌లు నెక్స్ట్ లెవెల్‌లో ఉన్నాయి. నాని బోన్స్ బ్రేక్ చేస్తూ, హెడ్స్ చాప్ చేస్తూ ఒక బీస్ట్ మోడ్‌లో కనిపిస్తాడు. ఈ ట్రైలర్‌లో ఒక సీన్ ఉంది. అక్కడ నాని ఒక క్రిమినల్‌ని లాగి ఒకే ఒక్క హిట్‌తో డౌన్ చేస్తాడు. ఆ సీన్‌లో background score, Nani expression, action choreography అన్నీ సింక్ అయ్యి మనల్ని సీట్ ఎడ్జ్‌లో కూర్చోబెట్టేస్తాయి. ఇంకో హైలైట్ ఏంటంటే శ్రీనిధి శెట్టి క్యారెక్టర్. ఆమె అర్జున్ సర్కార్ లవ్ ఇంట్రెస్ట్‌గా కనిపిస్తున్నారు. ఆమె క్యారెక్టర్ అర్జున్‌లోని న్యాయం, ఫెయిర్‌నెస్‌ని బిలీవ్ చేస్తుంది. ట్రైలర్‌లో ఆమె సీన్స్ చాలా తక్కువగా ఉన్నా ఆమె పాత్ర స్టోరీలో కీ రోల్ ప్లే చేస్తుందని అనిపిస్తుంది. Srinidhi Shetty look, screen presence ఈ ట్రైలర్‌కి ఒక ఫ్రెష్ ఎనర్జీని తీసుకొచ్చాయి. మ్యూజిక్ గురించి మాట్లాడితే మిక్కీ జే మేయర్ మరోసారి తన మ్యాజిక్ చేశాడు. ట్రైలర్‌లో బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ పర్ఫెక్ట్ సెట్ అయిపోయింది. ప్రతి యాక్షన్ సీన్‌కి, ఎమోషనల్ మూమెంట్‌కి స్కోర్ ఒక ఎక్స్ట్రా లేయర్ యాడ్ చేస్తుంది. 'ప్రేమ వెల్లువ' అనే సాంగ్ ఇప్పటికే రిలీజ్ అయి ఫ్యాన్స్‌ని ఆకట్టుకుంటోంది. ఇంకో సాంగ్ 'అబ్ కీ బార్ అర్జున్ సర్కార్' కూడా ట్రైలర్‌లో హైలైట్‌గా నిలిచింది. ఇప్పుడు స్టోరీ డెప్త్ గురించి మాట్లాడుకుందాం. హిట్ త్రీ సిరీస్ ఎప్పుడు సీరియల్ కిల్లర్స్, క్రైమ్ ఇన్వెస్టిగేషన్ చుట్టూ తిరుగుతుంది. కానీ హిట్ త్రీలో స్టోరీ ఒక స్టెప్ ఫర్దర్ వెళ్ళినట్టు కనిపిస్తుంది. ట్రైలర్ బట్టి చూస్తే ఈ సినిమా కేవలం యాక్షన్ గురించి అయితే కాదు, ఒక ఎమోషనల్ కనెక్షన్ కూడా ఉంది. ఒక బేబీని కాపాడే మిషన్, అర్జున్ సర్కార్ పర్సనల్ లైఫ్, అతని బ్రూటల్ నేచర్ ఇవన్నీ కలిపి స్టోరీని ఇంట్రెస్టింగ్‌గా మార్చాయి. ట్రైలర్‌లో ఇంకో ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఏంటంటే సస్పెన్స్. శైలేష్ కొలను ఈ సిరీస్‌లో సస్పెన్స్‌ని హ్యాండిల్ చేసే విధానం ఎప్పుడూ టాప్ నాచ్ అంతే. ఈ ట్రైలర్‌లో కూడా ఎవరు విలన్? బేబీని ఎందుకు కిడ్నాప్ చేశారు? అర్జున్ సర్కార్ ఎందుకంత బ్రూటల్‌గా మారాడు? ఇలాంటి క్వెషన్స్ మన మైండ్‌లో మిగిలిపోతాయి. ఈ క్వెషన్స్ సినిమా చూసేందుకు మనల్ని ఎక్సైట్ చేస్తాయి. ఇంకో హైలైట్ ఏంటంటే నాని పర్ఫార్మెన్స్. నాని ఎప్పుడు తన క్యారెక్టర్స్‌లో వెరైటీ చూపిస్తుంటాడు. జెర్సీలో ఎమోషనల్ ఫాదర్‌గా, దసరాలో మాస్ హీరోగా, ఇప్పుడు హిట్ త్రీలో బ్రూటల్ కాప్‌గా అతని రేంజ్ అద్భుతం. ట్రైలర్‌లో అతని expressions, body language, dialogue delivery అన్నీ సూపర్బ్. ముఖ్యంగా ఒక సీన్‌లో అతను నేను జనాల మధ్య ఉంటే అర్జున్, మృగాల మధ్య ఉంటే సర్కార్ అనే డైలాగ్ చెప్పే విధానం గూస్ బంప్స్ తెప్పిస్తుంది.
ప్రొడక్షన్ వాల్యూస్ గురించి మాట్లాడితే wall poster cinema, Unanimous Productions ఈ సినిమాకి హై స్టాండర్డ్స్ సెట్ చేశాయి. ట్రైలర్‌లో ప్రతి షాట్ రిచ్‌గా కనిపిస్తుంది. ఎడిటింగ్ హ్యాండిల్ చేసిన కార్తీక్ శ్రీనివాస్ ట్రైలర్‌ని క్రిస్ప్‌గా, ఇంటెన్స్‌గా కట్ చేశాడు. మూడు నిమిషాల ట్రైలర్‌లో ఒక్క సెకండ్ కూడా బోర్ కొట్టదు. ఇప్పుడు ఫ్యాన్స్ రియాక్షన్స్ గురించి మాట్లాడుకుందాం. ట్రైలర్ రిలీజ్ అయిన వెంటనే సోషల్ మీడియాలో బజ్ క్రియేట్ అయిపోయింది. నాని ఫ్యాన్స్ అయితే ఈ ట్రైలర్‌ని సెలబ్రేట్ చేస్తున్నారు. నాని బీస్ట్ మోడ్ ఆన్. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దద్దరిల్లిపోతుంది. సో ఇలాంటి కమెంట్స్ ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి. హిట్ సిరీస్ ఫ్యాన్స్ కూడా ఈ థర్డ్ ఇన్స్టాల్మెంట్ కోసం సూపర్ ఎక్సైటెడ్‌గా ఉన్నారు. ఒక చిన్న కంపారిజన్ చేస్తే హిట్ వన్‌లో సస్పెన్స్ ఎక్కువగా ఉండగా హిట్ త్రీలో థ్రిల్, ఇన్వెస్టిగేషన్ బాగా వర్కౌట్ అయ్యాయి. కానీ హిట్ త్రీలో యాక్షన్, ఎమోషన్స్, సస్పెన్స్ అన్ని బ్యాలెన్స్ చేసినట్టుగా కనిపిస్తుంది. శైలేష్ కొలను ఈ సినిమాతో హిట్ యూనివర్స్‌ని మరో లెవెల్‌కి తీసుకునే తీసుకెళ్ళినట్టుంది. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ సినిమా మే ఒకటి రెండు వేల ఇరవై ఐదున రిలీజ్ కాబోతోంది. సమ్మర్ సీజన్‌లో రిలీజ్ అవుతున్న ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ధమాకా క్రియేట్ చేసే అవకాశం అయితే ఉంది. నాని లాంటి bankable star, Hit three, Hit series లాంటి బ్రాండ్, ఈ కాంబినేషన్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని ఫీల్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇదిగో హిట్ త్రీ ట్రైలర్ బ్రేక్ డౌన్. ఈ ట్రైలర్ గురించి మీ ఒపీనియన్ ఏంటి? నాని బీస్ట్ మోడ్ మీకు ఎలా అనిపించింది? కమెంట్స్‌లో మీ ఫీడ్బ్యాక్ షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్‌తో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు stay tune, stay entertained. Bye bye bye.